గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత పదిహేనవ అధ్యాయము పదమూడవ శ్లోకం. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. పృథ్వీ యందు ప్రవేశించి నేను నా శక్తి ద్వారా సకల భూతములను ధరించి పోషించుచున్నాను. రసస్వరూపుడనై అనగా అమృతమయమైన చంద్రుడనై ఔషధులకు అనగా వనస్పతులన్నింటికి పుష్టిని చేకూర్చుతున్నాను. భగవంతుడు మన కోసం ఏమేం చేస్తున్నాడో చూడండి. చాలా మంది ఏమంటారు తెలిసిన, దేవుడు ఏం చేశాడు నా కోసం? చాలా తేలికండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో ఏదో ఒక సందర్భంలో అనుకునే మాట, దేవుడు ఏం చేశాడు నా కోసం. కానీ చాలా మంది దేవుడి కోసం నేనేం చేశాను అని మాత్రం అనుకోరు. ఆ దేవుడు మిగతా అన్ని పట్టించుకోవడం మానేసి ఖాళీ కూర్చొని వీళ్ళకు బాగా నచ్చినవి, వీళ్ళు బాగా మెచ్చినవి, వీళ్ళు కోరికన కోరికలన్నీ టపటపా తీర్చేస్తూ ఉంటే దేవుడు ఉన్నట్టు వీళ్ళని చల్లగా చూస్తున్నట్టు. లేకపోతే దేవుడు ఏం చేశాడు నా కోసం? మన ఉనికి మనుగడ ఉందంటే, బ్రతికి ఉన్నామంటే, శ్వాస పీల్చుకుంటున్నామంటే, నీరు ఆహారం తీసుకుంటున్నామంటే అన్నిటికీ అంతటికీ అసలు మూల కారణం ఎవరండి? భగవంతుడే కదా. ఈ శ్లోకంలో స్వామి ఏం చెప్తున్నాడో ఒకసారి జాగ్రత్తగా ఆలకించండి. భగవంతుడు ఏం చేస్తున్నాడు? పృథ్వీ యందు ప్రవేశించి ఈ భూమండలం అంతా కూడా పరమాత్ముడు తానే నిండి ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి వారికి భార్యలుగా చూపిస్తారు, లక్ష్మీదేవి, భూదేవి. ఇంకొక భార్య కూడా ఉంటుంది, నీలాదేవి. శ్రీ భూనీళా సమేతస్య శ్రీ వెంకట నాయకస్య ఇలా చదువుతారు మంత్రం అర్చక స్వాములు, మీరు వినే ఉంటారు. మనకైతే ముఖ్యంగా శ్రీదేవి భూదేవి ఇద్దరని చూపిస్తారు. శ్రీదేవి అంటే లక్ష్మి, మొత్తం ప్రకృతి. భూదేవి అంటే భూమి. నీలాదేవి అంటే రసస్వరూపము, వాటర్. ఈమెనే రాధ అని కూడా పిలుస్తారు. ఏమిటి ఇవన్నీ అంటే భగవంతుడిలో శక్తులు. భార్య అంటే పెళ్ళిళ్ళు చేసుకొని మనలాగే కాపురం చేసుకొని వాళ్ళు కూడా వైకుంఠంలో గొడవలాడి దెబ్బలాడుకొని అలిగి పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోయి ఆ దేవేరికి ఈ దేవేరికి కోపం వచ్చి ఉడుక్కొని ఈర్ష్యపడి, ఇవన్నీ మనలాంటి సంసారులు ఆ రకంగా అయినా కూడా చెవులప్పు చెప్పి భగవత్ కథలు వింటారేమో అనుకునే జనపదాలు ఏవో జానపద కథలు ఉంటాయి కదా. ఎలా అయితే ఏమిటి, మనసు పరమాత్మ వైపు నిలవడం కోసం తత్వము తెలుసుకోవాలి. భగవంతుడు లో ఉన్న ఒక శక్తి భూమి, ఆ భూమి అంతటా కూడా పరమాత్ముడు ప్రవేశించి ఉన్నాడట. కాబట్టి ఈ భూమి మానవాళికి, ఈ సర్వ ప్రాణుల ఉనికికి ఆధారభూతమై ఉన్నది. భూమి రూపంలో పరాత్పరుడైన భగవంతుడే మనల్ని భరిస్తూ ఉన్నాడు. అలాగే నా శక్తి ద్వారా సకల భూతములను ధరించి భూమినేగా వాయువు, అగ్ని, నీరు, ఆకాశము ఇలా పంచభూతాలు మొత్తాన్ని కూడా భగవంతుడే తన శక్తి ద్వారా ధరించి ఉన్నాడు. గాలేమిటి? భగవత్ స్వరూపమే.
నీరు భగవత్ స్వరూపమే, భూమి భగవత్ స్వరూపమే, ఆకాశం భగవత్ స్వరూపమే, అగ్ని భగవత్ స్వరూపమే. భగవంతుడికి కానిది ఏదీ లేదు, అంతా భగవంతుడే. భగవంతుడి శక్తి అన్నిట్లో వ్యాపించి ఉంది కాబట్టే అవి చైతన్యంగా ఉండి పనిచేస్తున్నాయి. ఇలాగే ఈ రూపాలన్నింటిలో కూడా భగవంతుడే ఉండి, ఈ రూపాలని భగవంతుడే ధరించి వాటిలో ఉండి పోషించుచున్నాను. పోషిస్తున్నాడట సర్వ మానవాళిని, సకల ప్రాణికోటిని ఆ పరమాత్ముడి తల్లి తండ్రి దాత అయి పోషిస్తున్నాడు. రసస్వరూపుడనై. రసం అంటే ఏమిటి? వాటర్ లేదా లిక్విడ్. రసము అమృతము, అమృతమయమైన చంద్రుడనై. చంద్రుడిలో భగవంతుడు అని అమృతం ఉంది. చంద్రుడే భగవంతుడు. మనం రాత్రి వేళ చూసే చంద్ర భగవానుడు లేదా చందమామలో కూడా పరమాత్ముడే ఉన్నాడు. ఆ పరమాత్ముడే అమృతం అనే తన శక్తిని అందులో నింపాడు. కాబట్టి ఏమవుతుంది? ఔషధులకు అంటే వనస్పతులన్నిటికీ కూడా పుష్టిని చేకూర్చుతూ ఉన్నాడు. ఎప్పుడైనా గమనించారా? ధాన్యము, వడ్లు ఇవి చల్లుతాం మనం పొలాల్లో. అంకురాలు ఎప్పుడు వస్తాయి చెప్పండి? వేకుజాము దాటాక ఉదయమే పొలం వెళ్ళి చూసుకుంటే అంకురాలు వచ్చి కనపడతాయి. అంటే అంకురాలు ఎప్పుడు ఏర్పడుతున్నాయి? రాత్రి వేళ ఏర్పడుతున్నాయి. విత్తనము చీల్చుకొని అంకురం బయటికి రావడానికి చంద్రుడు, చంద్రుడి కిరణాలు వెన్నెల కావాలి. చంద్రుడి కిరణాలలో లేదా వెన్నెలలో అమృతం ఉంటుంది. ఆ అమృతము లేదా ఆ చంద్రుడు నారాయణ స్వరూపం. అమృతమై భగవంతుడు చంద్రుడిలో ప్రవేశించాడట. ఆ చంద్రుడు కూడా భగవంతుడేనట. అలా ఉండి ఏం చేస్తున్నాడంటే ఆహారోత్పత్తికి కారణమవుతున్నాడు. ఈ పంటలన్నిటినీ పండిస్తున్నాడు భగవంతుడు. సమస్త జీవరాశికి ఆహారము అందిస్తున్న అన్నదాత ఆ పరమాత్ముడు. అన్నం వల్లే జీవజాలం మొత్తం పుడుతుంది, అవునా? అన్నం వల్లనే పోషించబడుతుంది. ఒక పూట దేవాలయాల్లో అన్నదానం చేసి వెయ్యి నూట పదహారులు ఇచ్చి రాయించేసుకుంటారు గోడల మీద. ఫలానా వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే వాళ్ళందరి పేర్లు, వాళ్ళ ఇంటి పేరు, గోత్రం కూడా రాయించుకుంటారు గోడల మీద. మరి అందరికీ అన్నం పెడుతున్న ఆ అన్నదాత సంగతి ఏమిటి? సమస్త ప్రాణకోటి బ్రతకడానికి అన్నం ఆధారం అయితే ఆ అన్నాన్ని వాటి నోటికి అందించడానికి పరమాత్ముడు అమృత స్వరూపమై అమృతమై చంద్రుడిలో చేరాడు. చంద్రుడిగా కూడా తానే అవతరించాడు. తన వెన్నెలని కిరణాలని రాత్రి వేళ ప్రసరించి భూమిలో నుండి వేసిన విత్తనాలకు అంకురాలు తెప్పించి పంటలు పండించి సకల ప్రాణికోటికి భగవంతుడు అన్నం పెడుతున్నాడు. వేర్లు, మూలికలు ఇవన్నీ కూడా మనకి ఆయుర్వేద వైద్య శాస్త్రంలో ఉంటాయి. ఇప్పుడు ఏదో ఇంగ్లీష్ మందులు వేసుకుంటున్నాం కానీ మనకి మొత్తం ఆయుర్వేదము. మరలా భగవంతుడే ధన్వంతరి కూడా పుట్టుకొచ్చేసాడు. అంటే వైద్యాన్ని కూడా దానే ఇచ్చాడు. పాలసముద్ర మథనంలో భగవంతుడు ధన్వంతరి అయి పుట్టలేదా? ఈ ఔషధులు, వనమూలికలు, వేర్లు, చిగుర్లు ఇవన్నీ కూడా రాత్రి వేళ చంద్రుడి వలన, చంద్రుడి కిరణాలు ప్రసరించడం వల్లనే వృద్ధి చెందుతాయి. వాటిలో ఉండే ఆ ఔషధి గుణాలు, పుష్టి అవన్నీ కూడా చంద్రుడి కిరణాల వల్ల వస్తాయి. కారణం ఏంటంటే చంద్రుడి కిరణాల్లో అమృతం ఉంటుంది. దాన్ని నింపిన వాడు పరమాత్మ. చంద్రుడిగా ఉన్నవాడు పరమాత్మే. మనకి ఈ నవరాత్రులప్పుడు, ఈ కార్తీక మాసం వేళ కూడా రాత్రి వేళే, అలాగే నవరాత్రులప్పుడు కూడా ఆశ్వీజ మాసంలో కూడా రాత్రి వేళ దాండియాలు, బతుకమ్మలాడటము. కార్తీక మాసం వచ్చేస్తే రాత్రి వేళ దేవాలయాల్లో అక్కడ దీపాలు పెట్టడము. ఎందుకు రాత్రి వేళ బయట గడుపుతారు శరదృతువులో?
ఆశ్వీజ కార్తీక మాసాల్లో అంటే శరద్ ఋతువులో వెన్నెల ఎక్కువగా కాస్తుంది. ఆ వెన్నెల ఎంత మన మీద పడితే, ఈ కార్తీక పౌర్ణమి అయితే ఏమిటి, ఇవన్నీ కూడా ఎంత మనము చంద్రుడిని చూస్తూ ఉంటే, వెన్నెల్లో ఎంత తిరుగుతూ ఉంటే, వెన్నెల కిరణాలు మన మీద ఎంత ప్రసరిస్తూ ఉంటే అంతగా మానసిక రుగ్మతలు నయమైపోతాయి, ఒత్తిడి తగ్గుతుంది, చిత్త చాంచల్యం తగ్గుతుంది, హైపర్ యాక్టివిటీ అంటారు చూసారు, ఆ హైపర్ యాక్టివిటీ బాగా తగ్గుతుంది, మానసికంగా స్థిరత్వం కలుగుతుంది, ఒత్తిళ్లు దూరం అయిపోతాయి, మనశ్శాంతి కలుగుతుంది, చికాకులు తొలగిపోతాయి, నిద్ర బాగా పడుతుంది. మనోవైకల్యానికి మంచి మందు చంద్రుడి కిరణాలలో తిరగడం లేదా వెన్నెలలో గడపడం. శరదృతువులో వెన్న ఎక్కువ పడుతుంది కాబట్టి మనకి ఈ నవరాత్రులప్పుడు రాత్రి వేళ బతుకమ్మలు దాండియాలు ఆడించడం, అలాగే కార్తీక మాసం అన్నాళ్ళు కూడా రాత్రి వేళ దేవాలయాల్లో దీపాలంకరణలు, కార్తీక పౌర్ణములు, రాత్రి వేళ సాయంత్రం వేళ నదీ తీరాల్లో అక్కడ దీపాలు పెడుతూ అక్కడే కూర్చొని పూజ చేసుకుంటూ రకరకాల కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇవన్నీ పెద్దలు ఏర్పాటు చేసింది. ఆ చంద్రుడి అమృతమయమైన కిరణాలన్నీ కూడా మన మీద ప్రసరించి మనం బాగుండాలి, ప్రశాంతంగా నూరేళ్లు బ్రతకాలనే కారణంతో మనం చేసే ప్రతి ఒక్క ప్రక్రియ, పూజ, క్రతువు, ఉత్సవం, పండుగ, ప్రతి దాంట్లో ఎంత మహత్వం ఉంటుందో, ఎంత పవిత్రత ఉంటుందో, అంత సైన్స్, అంత వైద్యం, అంత లాజిక్ థింకింగ్ ఉంటుందండి. ఏదైనా మీరు గమనించండి, అటు భగవంతుడు ఆ మహత్వము, ఆ ఆధ్యాత్మిక సాగ సాధన సాగుతూనే ఉంటాయి. ఇటు కావాల్సినన్ని ఆరోగ్యపరమైన, మెడికల్ పరమైన ప్రయోజనాలు ఉంటాయి. అన్నం తినేటప్పుడు అందుకే పెద్దలు చెప్తారు, భగవంతుడికి నమస్కరించుకుని అన్నం తినాలి. ఎందుకంటే ముద్ద నోట్లోకి పెడుతుందంటే ఆ ముద్దను నీకు ఇచ్చిన వాడు చంద్రుడిలో అమృతమై ప్రవేశించి అంకురాలు ఏర్పరిచి పంటలు పండించి, అది కూడా మనం ఒక రకంగా తిని బ్రతకలేం, రకరకాలు కావాలి. ఆ రకరకాలు మన నోటి వరకు మనకి ఇస్తున్నవాడు పరమాత్ముడు అండి. అందుకే అన్నం తినేటప్పుడు భగవంతుడికి నమస్కరించుకుని గోవిందనామంతో భోజనం చేయమని చెప్తారు పెద్దలు. అనగాలే గోవిందనామస్మరణ అనేది. అందుకే ఆ భగవంతుడినే అష్టలక్ష్మి స్వరూపాల్లో ధాన్యలక్ష్మి అనుకోండి పోని, ఆ భగవంతుడినే అమ్మవారి స్వరూపంలో అన్నపూర్ణ అనుకోండి పోని, ఇబ్బంది ఏం లేదు, మొత్తం ఒకటే. కానీ భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా భగవంతుడు నమస్కరించుకుని కనీసం గోవింద అనుకుంటూ మొదటి ముద్దను నోట్లో పెట్టుకోవాలి. అసలు మనకి ఇది కూడా కుదరడం లేదు, మీకు తెలుసా? ఇప్పటికి కూడా తురి ఆశ్రమంలో ఉన్నవాళ్ళు, సన్యాసులు, ఈ యతీశ్వరులు వీళ్ళందరూ కూడా వాళ్ళు భిక్ష తీసుకునేటప్పుడు ఈ పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం మొత్తం అన్ని శ్లోకాలు చదివి వాళ్ళు అప్పుడు భిక్ష తీసుకుంటారు. ఇప్పుడు అన్నం తినేటప్పుడు ఓ చేత్తో రిమోట్, ఒక చేత్తో టెన్షన్గా ఆ న్యూస్, యాక్సిడెంట్లు, ఇంకేవో గొడవలు, టీవీ సీరియల్స్ ఇవన్నీ చూస్తూ టెన్షన్ టెన్షన్గా అన్నం తినాలి. డైనింగ్ టేబుల్ ఉంటుంది, ఆడ కూర్చొని ఎవ్వరు తినరు, సోఫాల మీద, మంచాల మీద, టీవీల ముందు, లేదా సెల్ ఫోన్లు చూసుకుంటూ. అన్నం ఎలా వంటబడుతుంది, అన్నంలో సూక్ష్మాంశ మనసుకెక్కుతుందండి. మనసు, బుద్ధి వికాసము, ఆ వివేకము కూడా జాగృతం అవ్వాలంటే దానికి అన్నమే కారణం. ఏ అన్నం వలన సకల ప్రాణులు నిలబడుతున్నాయో ఆ అన్నం మనం శ్రద్ధగా భగవంతుడిని స్మరించి తినం. టీవీలు, ఫోన్లు చూసుకుంటూ ఎవరితోటైనా ఫోన్లో మాట్లాడుతూ హడావిడిగా తినేస్తాం. ఈ భూమి మీద ప్రతి ప్రాణి అన్నం వల్ల బ్రతుకుతుంది కదా. ఏ ప్రాణి ఇలాంటి దిక్కుమాలిన పనులు చేయరండి, మనుషులు చేసేలాంటివి చేయరు.
ప్రతి ప్రాణి అన్నము కాన్సన్ట్రేషన్తో తినే ఆహారం కాన్సన్ట్రేషన్తో తింటుంది. మనం ఒక్క మనుషులమే అన్నం కాన్సన్ట్రేషన్తో తినము. టీవీలు చూసుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, ఫోన్లు మాట్లాడుకుంటూ, ఫోన్లు చూసుకుంటూ అన్నం తినేస్తాం. ఎక్కడ పడితే అక్కడ నుంచొని, కూర్చొని, వంగోని, రోడ్ల పక్కన ఎక్కడ తినాలనిపిస్తే అక్కడే. అన్నము తినేటప్పుడు గోవిందా అనుకో నోట్లో పెట్టుకోండి చాలు. ఒకటెనిమిది సార్లు గోవిందనామస్మరణ చేయకూడదు చెప్పట్లు ఒక్కసారి అన్నకాలే గోవిందనామస్మరణ లేదా గోవిందా అనుకుంటూ నోట్లో పెట్టేసుకోండి అన్నం. తిన్న అన్నం బాగా వంట పడుతుంది, మనసుకు వంట పడుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. అన్నాన్ని అవమానించకుండా ఉంటాం కాబట్టి బ్రతుకున్నంత కాలం అన్నం దొరుకుతుంది. అన్నం కోసమే కదండి తిప్పలంతా కూడా, జానుడు పొట్ట కోసమే కదా. ఆ అన్నాన్ని గౌరవించకపోతే చాలా పెద్ద అరిష్టము, అదే పెద్ద దరిద్రం గుర్తుపెట్టుకోండి. అన్నాన్ని గౌరవించాలి. అన్నము పరబ్రహ్మ స్వరూపము, నారాయణ స్వరూపము. గోవిందా అనుకోకుండా అన్నం నోట్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే మనందరికీ అన్నం ఇస్తున్న అన్నదాత పరమాత్ముడు అన్న విషయం భగవంతుడి ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.